మన్యం జిల్లా జూనియర్ సంతలో ఈరోజు సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ప్రచారం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈరోజు కురపాం నియోజకవర్గంగా సిపిఎం పార్టీ తరపు ఎమ్మెల్యేగా మండంగి రమణ గారు, అలాగే కుర అలాగే అరకు పార్లమెంట్ ఎంపీగా పాచిపెంట అప్పలనర్సయ్య గారు చుట్టి కూడా నక్షత్రం గుర్తు పోటీ చేస్తున్నారు. కాబట్టి అటు అసెంబ్లీకి ఎమ్మెల్యేగా రమణ గారిని, పార్లమెంటుకి అప్పలనర్సయ్యని గెలిపించి మన గిరిజన సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను వెలుగెత్తే విధంగా వీళ్ళిద్దరిని గెలిపించాలని కోరుతున్నాం. ఈ రోజు ఇలాంటి సందర్భంలో గిరిజన జీవిత గిరిజనులు, మైద దళితులు, గిరిజనులు, అలాగే రైతాంగం, వ్యవసాయ కూలీలు, మైనార్టీలు, మహిళలు జీవితాలతో ఆడుకుంటున్న వాళ్ళ చట్టాలను రద్దు, వాళ్ళ చట్టాలను అన్ని కూడా ఇబ్బందికరమైన చట్టాలు తెచ్చి వీళ్ళ జీవితాలతో ఆడుకుంటున్న ఈ రోజు బీజేపీని ఓడించాలి. అలాగే బీజేపీతో జతకట్టిన పార్టీలన్నీ కూడా ఓడించాలి. దీంతో పాటు అధికారి అధికారి వైఎస్ఆర్ పార్టీ కూడా ఈ రోజు ఓడించాలని చెప్పి కోరుతున్నాం. మన రాష్ట్రానికి ద్రోహం చేసే ఈ పార్టీలన్నీ కూడా ఓడించాలి. మన గిరిజన సమస్యలపై అన్ని వర్గాల ప్రజల సమస్యలపైన పెట్టి రోజు పోరాడుతున్న సిపిఎం పార్టీ తరఫున పోటీ చేస్తున్న ఎమ్మెల్యే ఎమ్మెల్యేని ఎమ్మెల్యేని ఎంపీని గెలిపించి ఈ రోజు మన గిరిజన సమస్యలన్నీ కూడా పరిష్కరించే దిశగా ప్రతి ఒక్కరు ముందుకు రావాలని చెప్పి ఈ రోజు ఇక్కడ మన కూలీల సంతలో ప్రచారం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నెల పద మళ్ళీ పదమూడవ తేదీ మే పదమూడవ తేదీ జరుగుతున్న ఎన్నికల్లో మన చుట్టి కోడల నక్షత్రం గుర్తుకే పోయి ఓటేసి ఎమ్మెల్యేని ఎంపీని గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతున్నాం.
పార్టీని గెలిపిద్దాం, గుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే ఓటేద్దాం, గుత్తి కొడవలి నక్షత్రం గుర్తుకే ఓటేద్దాం, వన్ బై సెవెంటీ చట్ట రక్షణగా జరుగుతున్న పోరాటాన్ని బలపరచండి, బీజేపీ గిరిజన హక్కులపై చేస్తున్న దాడిని ఖండించండి,
గెలిపిద్దాం, గెలిపిద్దాం, ఓటేద్దాం, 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 ఓటేద్దాం. బలపరచండి, బలపరచండి, ఖండించండి, ఖండించండి.
కొండపోరం భూములపై.